నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని నీ కౌగిలిలో తలదాచి. చల్లగా సాగే పాల వెన్నెల నా మనసేదో వివరించు, అల్లరి చేసి ఓ చిరుగాలి నా కోరికనే వినిపించు. నా కోవెలలో స్వామివి నీవై వలపే దివ్యగా వెలిగించు. నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని నీ కౌగిలిలో తలదాచి. ఆ నింగి సాక్షి నేల సాక్షి నిన్ను వలచిన నా మనసే సాక్షి. మనసులోన మనుగడలోన నాలో నీవే సగపాలు. వేడుకలోను వేదనలోను పాలు తేనెగా ఉందాము. నీ కౌగిలిలో తలదాచి నీ చేతులలో కనుమూసి జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని నీ కౌగిలిలో తలదాచి. ఆహా.